Praise the Lord. Mamre అనే ప్రాంతం గురించి సింధూర వనం దగ్గర ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు త్రియేక దేవుడిగా అబ్రహాము గారికి కనిపించిన ప్రదేశముగా మనం ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయంలో చదువుకుంటాము. ఆ ప్రదేశమందు అబ్రహామును దర్శించిన దేవుడు కుమారుని ఇస్తానని చెప్పి వాగ్దానం ఇవ్వడం జరిగింది. అందుకని ఆ ప్రదేశము ఇప్పటికీ కూడా యూదులకి, క్రైస్తవులకి, అలాగే ముస్లిమ్స్కి చాలా విలువైన ప్రదేశము. ఇప్పుడు ఆ ప్రదేశం ప్రస్తుతము పాలస్తీనా కంట్రోల్లో ఆ ప్రాంతంలో ఉంది. ఇజ్రాయేలు పాలస్తీనాకి మధ్యలో ఈ ప్రాంతం ఉంది. ఇదిగోండి, ఇప్పుడు చూస్తున్న ఈ ఇమేజ్ అంటే ఈ చెట్టే ఆ రోజు అబ్రహాము గారు దేవుణ్ణి చూసిన ప్రదేశం అన్నమాట. ప్రస్తుతం ఈ చెట్టు బ్రతికి లేదు, కానీ ఇప్పటికీ కూడా ఆ చెట్టు అయితే సేఫ్గా వాళ్ళు దాచి ఉంచారు.